చక్రపాణి రెడ్డి గారు శ్రీశైలంలో అఖిల బ్రాహ్మణ సంఘ కరువైన సత్రాన్ని గురించి ఈ కాంపౌండ్ వాళ్ళు పడగొట్టిందనే విషయంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. కానీ అధికారులు మాత్రం ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే సత్రాన్ని అంత వాళ్ళు కనీసం నోటీస్ ఇవ్వకుండా, ఇంటిమేషన్ ఇవ్వకుండానే పడగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎండోమెంట్స్ అధికారులు అంటే ఈవో కానీ, అంటే ఈవో వితౌట్ ఈవో పర్మిషన్ అంటే ఆయనకు తెలుసునో తెలియదో, లేకుంటే వీళ్ళు ఏమైనా చంద్రశేఖర్ రెడ్డి అనే అతను ఇంత అంత చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా ఒకసారి ఆలోచన. చక్రపాణి గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఆల్రెడీ అంతకుముందు టెంపుల్ డెవలప్మెంట్ కోసం పదిహేడు సెంట్లు కూడా కరోనా సత్రం అంతకుముందు ఇచ్చిందని కూడా దేవాలయానికి వదిలిపెట్టడం జరిగింది. అంటే అంత దేవాలయానికి వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు కరువైన సత్రాన్ని కాంపౌండ్ వాళ్ళు పడగొట్టాల్సిన అవసరం వచ్చిందో ఒకసారి అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంత తొందరపడి పడగొట్టాల్సిన అవసరం లేదు. బ్రాహ్మిన్స్ అంటే మనకు చాలా వాళ్ళకు మనకు అందరికి కూడా భక్తి భావం ఉంది. అంటే దేవుని తర్వాత దేవుని పూజించే పూజారులుగా వాళ్ళను మనం మన బాధలన్నీ డైరెక్ట్గా దేవునికి అంటే మనం విన్నవించుకునే ఒక మధ్య సారథిగా మనకు ఈ బ్రాహ్మిన్స్ ఉండాలి. కాబట్టి అందుకే వాళ్ళంటే మనకు అందరికి కూడా ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నా కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఫలాని ముహూర్తం మంచిది అనుకుంటే మనం ఆ ముహూర్తంలోనే పనిచేసే పరిస్థితి. మనం ఈరోజు ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా మనం శ్రీకోటలో మనం రాకెట్ వదిలిపెట్టాలని కూడా మనం బ్రాహ్మిన్స్ నుండే వాళ్ళనే ముహూర్తం నిర్ణయించుకొని మనం రాకెట్ ఉపగ్రహాలు కూడా మనం మనము అంటే మనం స్టార్ట్ చేసే పరిస్థితి. అంటే అటువంటి బ్రాహ్మణ సత్రాన్ని ఈరోజు కాంపౌండ్ వాళ్ళు వితౌట్ పర్మిషన్ లేకుండా కూలగొట్టడం మాత్రం ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అంటే హిందూ దేవాలయాల మీద కానీ లేకుంటే ఈ బ్రాహ్మణ్స్ మీద కూడా ఏ విధంగా వాళ్ళకు ప్రేమ ఉంది అనేది కూడా చెప్పాల్సిన అవసరం, మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది. అంతకుముందు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి మాట్లాడడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పొర్రపాటున కూడా ఆవు నెయ్యిలో ఒకటి కలిసినా కల్తీ పొరపాటున కూడా ఆవు నెయ్యిలో ఏది కూడా కల్చని పరిస్థితి. అది తెలిసి కూడా వీళ్ళు మాట్లాడతారంటే మాత్రం చాలా బాధాకరం.
ఇప్పుడు మామూలుగా ఆవులకు మనం ఏది దాన పెడుతున్నాం అనేది దాని మీద ఒకసారి ఆ వచ్చే పాల పాలతో పాటు ఈ నెయ్యి కూడా మనం మామూలుగా ఈ డైరీలలో తీసేదంతా కూడా మనం పాలు కాగబెట్టాం, డైరెక్ట్గానే మిల్క్లో నుంచే మనం వెన్న తీస్తాం కాబట్టి, మనం చీజ్ తీస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మనం నెయ్యి అయితే అవి పశువులు ఏ మేత తింటున్నాయో దాని మీదనే ఈ ఈ పరిస్థితి ఒకసారి ఆ నెయ్యి ఏ విధంగా ఉంటుందని అది అది తెలుసుకొని దాన్ని దాన్ని మాట్లాడాల్సింది పోనిచ్చి జంతువుల కొవ్వు కొవ్వు ఉంది అని మాత్రం మాట్లాడిన ఈ నాయకులు అంటే హిందూ సమాజం మీద, హిందూ దేవాలయం మీద ఏమాత్రం గౌరవం ఉందో తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కూడా పవన్ కళ్యాణ్ ఆయన అందరికంటే ఒక నేను సనాతన ధర్మం అని చెప్పి కాషాయ వస్త్రాలు వేసుకొని మొత్తం తిరుపతి మెట్లంతా కూడా కడగడం జరిగింది. రైట్, ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాంట్లో జంతువుల కొవ్వు లేదని తేలిపోయింది కాబట్టి మీరు ఏ విధంగా మీరు పైనుంచి కిందికి కడుగుతారా లేకపోతే కింది నుంచి పైకి మెట్లు కడుక్కుంటూ పోతారా? నేను పొరపాటు మాట్లాడినాను, సనాతన ధర్మం అనే ఉద్దేశంతో నేను మాట్లాడినా కానీ ఇక్కడ ఏం జరగలేదని ముందు నువ్వు ప్రజలకు హిందూ ఈ హిందూయిజానికి కూడా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీరు అందరూ కూడా ఈ బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడేదాన్ని ముందు అందరూ నువ్వు మమ్మల్ని కాదు మాల ముందు నీ మనసును నీ ముందు నువ్వు మాట్లాడే మాటలు కూడా నీ మనసును స్వచ్ఛందంగా పెట్టుకో. నీ నోరు కూడా ఏదంటే అది మాట్లాడకుండా ఉండే విధంగా నువ్వు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి నువ్వు ఒకసారి ఒకటి చెప్తావు, ఒకసారి ఒకటి చెప్తావు. నువ్వే మా ఇంట్లో మా నాయన మా అమ్మ ఆరతి ఇచ్చే దాంట్లో సిగరెట్ కాల్చని మాట్లాడు, మళ్ళీ అటువంటి వాడిని నువ్వు ఈరోజు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడే పరిస్థితి అయితే ఎట్లా ఉంటుందో ఒకసారి మాట్లాడు. మా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు మేమందరం కూడా తిరుపతి ప్రసాదం తీసుకపోతే మామూలుగా చెప్పులు వదిలి ప్రసాదం తీసుకుంటాడు. అంటే ఎవరికి దేవు దేవుని మీద భక్తి ఉందో ఒకసారి ఆలోచించు. చెప్పులతో పోయేటోళ్ళను మీ వాళ్ళలో ఉన్నారు. మా నాయకుడు తిరుపతి ప్రసాదం ఇస్తే చెప్పులు వదిలిపెట్టి తీసుకునే పరిస్థితి ఉందంటే మాకు గౌరవం ఉందా మీకు గౌరవం ఉందా ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి ట్రస్ట్ కింద మనం ఎవరైతే బ్రేక్ దర్శనం ఉందో వాళ్ళతో మనం పదివేల ఐదు వందలు ఇచ్చేసి ఆ డబ్బులలో కూడా హిందూ దేవాలయాలు ఖర్చు పెట్టిన పరిస్థితి. అంటే ఏ విధంగా హిందూ దేవాలయాలు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే చేసిన పరిస్థితి ఆ రోజు. ఈ రోజు దగ్గర దగ్గర ఎన్ని ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క గ్రామంలో ఏదైనా వాళ్ళు ముందుకొచ్చి మేము టెంపుల్ డెవలప్ చేస్తుంటే పది లక్షల రూపాయలు ప్రతి ఒక్క దేవాలయం కూడా ముందు అన్నీ చూసుకొని శాంక్షన్ చేసి ఇచ్చిన పరిస్థితి. వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా? ఒకసారి ఇప్పుడు ఈరోజు శ్రీశైలం చూసుకున్నా కూడా ఇవన్నీ కూడా ఎవరు హిందూయిజాన్ని ఎవరు గౌ దేవుడు దేవుడు అంటే గౌరవం ఉండారో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం మీడియా చేతుల్లోనే ఏమైనా మాట్లాడవచ్చు అనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. కాబట్టి వీళ్ళు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటి, మీరు కేవలం ఈ మనం ఈ దేవాలయంలో ఇంకొకటి ఇంకొకటి మీరేదో రాజకీయంగా ఏదో మనం ఎవరి మీదైనా బురద చల్లచ్చు అనుకుంటే మాత్రం చాలా తప్పు. అటువంటి బురద చల్లడం ఈ దేవాలయము హిందూ సాంప్రదాయంలో కానీ లేకుండా దేవతలకు సంబంధించిన మాత్రం రాజకీయాలు చేయొద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయంగా మేము ఎవరేం తప్పు చేసినా దీన్ని ఎత్తి చూపొచ్చు తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని మేము ఇట్లా వాళ్ళని వీళ్ళని బదనాం చేస్తుంటే మాత్రం దేవుడు మాత్రం ఎప్పటికీ క్షమించడు. ఖచ్చితంగా మీరు ఏదో లభ్యత కోసం చేస్తున్న చేస్తే మాత్రం దేవుడు క్షమించడని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఇటువంటి రాజకీయాలు మానుకోండి అని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.